Ānanda భిక్షువు గురించిన ముఖ్యమైన విషయాలు ఇవి. మనమిప్పుడు బుద్ధుని ముఖ్య శిష్యుల్లో ఒకరైన ఆనందుని జీవితం గురించి, ఆయన బోధనల్లో ఎంత నేర్పుండేదో, మరి కష్టకాలంలో కూడా సంఘం ఎలా నిలకడగా ఉందో చూద్దాం. మొదటిగా ఆనందుని బోధనా పటిమ గురించి. చూడండి, అప్పట్లో గొప్ప అర్హంతులు, అంటే అత్యున్నత జ్ఞానస్థితి చేరిన వాళ్లు ఎంతమంది ఉన్నా సరే, బుద్ధుడు కూడా ధర్మం వినాలని వచ్చినవాళ్లని, ముఖ్యంగా అంతఃపుర స్త్రీలని ఆనందుని దగ్గరకే పంపేవారట. ఎందుకంటే ఆయన చెప్పే విధానం అంత మృదువుగా, స్పష్టంగా ఉండేదన్నమాట. ఉదాహరణకి సామావతి రాణిని మీకేం వరం కావాలో కోరుకోమంటే ఆమె డబ్బు, సంపదలు వద్దని, రోజూ ఆనందుని ద్వారా ధర్మబోధనలు వినే అవకాశం మాత్రమే కావాలని అడిగారంటే ఆలోచించండి. ఇక రెండో విషయమేంటంటే కష్టకాలంలో ఆనందుడు మిగితా సంఘం చూపించిన స్థితప్రజ్ఞత. వేరంజాలనే ఊళ్ళో వర్షాకాలం గడుపుతున్నప్పుడు ఆహ్వానించిన బ్రాహ్మణుడు మర్చిపోవడం, అక్కడ కరువు రావడం వల్ల భిక్ష దొరకడం కష్టమైపోయింది. అప్పుడు భిక్షువులు ఏం చేశారంటే గుర్రాలకు పెట్టే దానాను, అంటే ఓ రకమైన నూకలన్నమాట, దాన్ని స్వీకరించాల్సొచ్చింది. ఆనందుడైతే స్వయంగా ఆ దానాను దంచి శుభ్రం చేసి జావలా కాచి బుద్ధునికి అందించాడు. బుద్ధుడు దీన్నే ఉదాహరణగా చూపిస్తూ మంచి భోజనమైనా ఈ దాణా అయినా సరే ఒకే రకమైన నిశ్చలమైన మనస్సుతో, అంటే ఈక్వానిమిటీతో స్వీకరించడం ద్వారా సత్పురుషులు కష్టాల్ని ఎలా జయిస్తారో ఆనందుడు సంఘం నిరూపించారని మెచ్చుకున్నారు. నిజంగా గొప్ప విషయం కదా. ఈ సంఘటనలు ఆనందుని ప్రత్యేకతను, సుఖదుఖాలను ఒకేలా స్వీకరించే బౌద్ధ భిక్షువుల ఆదర్శాన్ని మనకు తెలియజేస్తాయి.